హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే సూపర్ అండి. ఈరోజు అయితే నేను sunday special ఈరోజు మా ఇంట్లో ఏం ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. దీనికైతే నేను ఏ పేరు పెట్టట్లేదు, మీరేం పేరు పెడతారో కామెంట్ చేసి చెప్పేసేయండి. నాకైతే ఫుల్ టేస్టీగా చాలా బాగా నచ్చేసింది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. కొత్తగా ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలో చూపిస్తున్న మసాలాలన్నీ వేసేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోండి. మా ఇంటి పక్కన అయితే ఉన్న అక్క ఊరికేనే అంటదండి, చెల్లె నీకు ఏది నచ్చితే అది చేసుకొని తింటవే, మంచిగా చేస్తావే నువ్వు, ఎట్లా చేస్తావే అట్లా అని అడుగుతుందండి. ఏం లేదండి, కొందరు కొందరు చేతిలో అట్లా ఉంటుంది, అట్లాంటి మహిమ ఉంటుందండి. మా ఇంట్లో అయితే బెస్ట్గా కుక్ చేసేది మా నాన్న అండి, మా అమ్మ అయితే కాదు. మా నాన్న పోలికలే నాకు వచ్చినాయని నేను అనుకుంటా అండి. అన్నీ అట్లా వేసేస్తే అట్లా టేస్ట్ అయిపోతుందండి. మసాలాలు కూడా కొంచెం కారణమేనండి, కానీ నేనైతే ఎక్కువ మసాలా యూజ్ చేయండి. నిజంగా మా నాన్న చేతి వంట మా ముగ్గు నలుగురికి వచ్చిందని అంటారండి. ఎందుకంటే మేమందరం చాలా బాగా వంట చేస్తాం, ముగ్గురం అయితే మెయిన్గానండి. మా అమ్మ బాగా చేయదని కాదు, మా అమ్మ కూడా సూపర్ చేస్తుందండి వంటకాలు. నేను కూడా అట్లనే బాగా చేస్తాను. ఎవరిది ఇంత చెప్తా ఉంటే ఎవరిది వాళ్ళు డప్పు కొట్టుకున్నట్టుంది కదండి. అట్లా ఏం లేదండి, నాకైతే ఈరోజు ఇట్లా తినాలనిపించింది, అందుకే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నా. నేను వండిన వంటలు నాకే కాకుండా అందరికీ నచ్చుతాయి కాబట్టి మీకు చెప్తున్నా. నేనేం డప్పు కొట్టుకుంటలేనండి. ఇంకా నాన్న చేతిలో నేర్చుకున్న వాళ్ళకు అంతే. రోజు వంట చేసే ఆడవాళ్ళ కన్నా అప్పుడప్పుడు చేసే మగవాళ్ళే సూపర్ టేస్ట్గా వండుతారండి. అందుకే చెప్తున్నాండి, మా ఇంట్లో బెస్ట్ కుక్ వచ్చి మా నాన్న. అందుకే నేను కూడా మా నాన్న నాన్నలాగానే వంట చేస్తాను, కొత్త కొత్తగా ప్రిపేర్ చేస్తాను చెప్తున్నా అండి. నేనైతే ఇప్పటివరకు ఏ అంటే ఎక్కువ నేను స్పెషల్గా చేసుకున్న ఐటమ్స్ అయితే వీడియోలు అయితే పెట్టలేదండి. ఎందుకంటే వీడియో తీసే ఇదిలో నేను ఎక్కడ మంచిగా ప్రిపేర్ చేయడం మిస్ చేస్తాను అని చెప్పేసి చాలా మటుగా నేను వీడియోలు అయితే అసలు తీయనండి. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఏం స్పెషల్స్ వండినా మీకైతే వీడియోలో రావట్లేదు. నేను ఇక్కడ నుంచి అయితే ప్రతి ఒక్కటి పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు వీడియో తీయడానికి ఎవరు ఉండరండి. నేనే ఒక హ్యాండ్లో ఫోన్ పట్టుకొని ఇంకొక హ్యాండ్ తోటి కలుపుతూ ఉండాలి. ఆ ప్రాసెస్లో కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వీడియో అయితే ఎక్కువ తీయనండి. నా చేతి చూసారా, ఒక్కటే వర్క్ చేస్తుంది అక్కడ. అదన్నమాట అండి మ్యాటర్. మొత్తానికైతే మన వంట ఫినిష్ అయింది. ఇంకా టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో.
మీకైతే చూస్తేనే అర్థమైపోతుందండి ఎట్లుందనేది. క్లియర్గా అర్థం కాకున్నా పర్లేదండి, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో లైటింగ్ అంతా క్లియర్గా లేదు కాబట్టే నేను చాలాసార్లు చెప్పిన ఇంట్లో వీడియోస్ తీయడం అంత ఈజీ ఏం కాదండి, కానీ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. వీడియో ఇంతవరకు చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కూడా వేయండి. చికెన్లో మీకు బొక్కలు ఎక్కువ ఇష్టమా, స్కిన్ స్కిన్ ఇష్టమా కామెంట్ చేసేయండి. నాకైతే అన్నీ కాకుండా లివర్ అంటే మస్తు ఇష్టం అండి. లివర్ అయితే చాలా ఇష్టంగా తింటాం. నా కోసం అయితే మా ఆయన ఎప్పుడు లివర్ తీసుకొస్తాడు. రెసిపీ అయితే సూపర్ ఉందండి. మీకు కూడా నచ్చిందా? Okay, bye bye.